హాయ్ అండి, నేను మీ చిట్టి వ్లాగ్స్. ఈరోజు మన వీడియోలో మిల్ మేకర్ పలావ్ని కుక్కర్లో రైస్ పొడి పొడిలాడుతూ సింపుల్గా ఎలా చేయాలో చూపించబోతున్నాను. మరి సడన్గా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కానీ మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికి కూడా చాలా ఈజీ అవుతుందండి. మరి ఈ పలావ్ని ఈజీగా ఎలా చేసేయాలో చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని 2 కప్పుల వరకు బాస్మతి రైస్ని తీసుకోండి. మీకు కావాలి అనుకుంటే నార్మల్ రైస్ నేను తీసుకోవచ్చు. తీసుకున్న రైస్ని శుభ్రంగా 2-3 సార్లు క్లీన్ చేసుకొని వాటర్ వేసుకొని 1 అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న రైస్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేరే బౌల్ తీసుకొని 1 కప్ వరకు మిల్ మేకర్ని తీసుకోండి. ఈ మిల్ మేకర్ని హాట్ వాటర్ వేసుకొని 1 అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇంకా మిల్ మేకర్ని మనం ఉడికించుకోని అవసరం లేదండి, ఈ విధంగా నానబెట్టుకుంటే సరిపోతుంది. మనం రైస్తో ఉడికించుకుంటాం కాబట్టి వేరేగా మిల్ మేకర్ని ఉడికించిన అవసరం లేదు. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసేయండి. పలావ్ ఎలా చేయాలో చూసేయండి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ని పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. అలానే 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని కూడా వేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత 2 బిర్యానీ ఆకుల్ని ఈ విధంగా తుంచుకొని వేసుకోండి. అలానే 1 టేబుల్ స్పూన్ వరకు షాజీరాని వేసుకోండి. ఇప్పుడు హోల్ గరం మసాలాని కొద్ది కొద్దిగా వేసుకోండి. దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు వీటన్నిటిని 2-3 చొప్పున వేసుకోండి. ఇవన్నీ లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక 3 పచ్చిమిర్చిని ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని వేసుకోండి. ఒకటి మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఉల్లిపాయ లైట్గా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, బీన్స్, బంగాళదుంప, క్యాప్సికమ్ వీటన్నిటిని వేసుకొని ఒక 2 నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఒకటి టమాటాని తీసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. టమాటా ముక్కలను కూడా వేసుకొని 2 నిమిషాల పాటు టమాటాలు మగ్గేంత వరకు ఫ్రై చేసుకోండి. టమాటా ముక్కలు కూడా సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఇప్పుడు ముప్పావు కప్పు వరకు గ్రీన్ బఠానీ, కాబోలి శనగలను కూడా ఉడికించుకొని వేసుకోండి. అలానే మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న మిల్ మేకర్ను కూడా నీళ్లు పిండేసుకొని వేసుకోవాలి. అలానే కొద్దిగా కొత్తిమీరని, రుచికి సరిపోయినంత సాల్ట్ని కూడా వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకొని ఒకసారి ఇవన్నీ కలుపుకొని 2 నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం తీసుకున్న రైస్ని బట్టి వాటర్ని వేసుకోవాలి. నేను 2 కప్పుల వరకు బాస్మతి రైస్ని తీసుకున్నాను కాబట్టి 3 కప్పులు వాటర్ని వేసుకుంటున్నాను. అదే మీరు నార్మల్ రైస్ తీసుకున్నట్లయితే కనుక 2 కప్పుల రైస్కి 4 కప్పులు వాటర్ని వేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా వాటర్ని కూడా వేసుకొని 1 నిమిషం పాటు కలుపుకొని నీళ్లు పొంగొచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఈ విధంగా నీళ్లు మరుగుతూ ఉన్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని కూడా వేసుకోవాలి. రైస్ మొత్తాన్ని వేసుకొని ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు సాల్ట్ అనేది సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సాల్ట్ అనేది సరిపోకపోతే సాల్ట్ని వేసుకొని ఈ విధంగా మూత పెట్టి 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. మరీ ఎక్కువగా కుక్ చేయొద్దండి, మనం కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ప్రెషర్లో ఉన్న గాలంతా పోయేంత వరకు మనం కుక్కర్ని అలా పక్కన పెట్టేసేయాలి. గాలంతా పోయిన తర్వాత నేను మూత ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చూసారా, మనకి పర్ఫెక్ట్గా రైస్ అనేది కుక్ అయింది. రైస్ పొడి పొడులాడుతూ చక్కగా కుక్ అయింది కదా. మరి సింపుల్గా కుక్కర్లో ఈ విధంగా చేసేసుకోవచ్చండి. మార్నింగ్ ఎటువంటి హడావిడి లేకుండా పిల్లలు లంచ్ బాక్స్లోకి చేసి పెట్టేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ వెజ్ పలావాన్ని ఎలా చేయాలో చూసారు కదా, మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి.